కలకలం సృష్టించిన మీర్పేట హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి ఈ నెల పదిహేనున భార్యను హత్య చేసిన గురుమూర్తి ఆనవాలు తెలియకుండా మృతదేహాన్ని నరికి ముక్కలు చేసి వేడి నీటిలో ఉడికించి ఎముకలు చేశాడు అనంతరం శరీర భాగాలను స్టవ్ పై కాల్చి బూడిద చేసి బాత్రూంలో ఫ్లష్లో పడేశాడు ఎముకలను ఇనుపరార్ సాయంతో చిన్న చిన్న ముక్కలుగా చేసి చెరువులో పడేసినట్లు గుర్తించిన పోలీసులు అందుకు వినియోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు గతంలో మృతురాలు గురుమూర్తి గ్రామంలో జరిగిన ఓ గొడవనే హత్యకు మూల కారణమని పోలీసులు భావిస్తున్నారు రాష్టంలో సంచలనం సృష్టించిన రంగారెడ్డి జిల్లా జిల్లలగూడ వెంకటమాధవి హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది హత్య కేసు దర్యాప్తులో భాగంగా గురుమూర్తిని ఆయన ఇంటికి తీసుకెళ్లి ప్రతి గదిలో క్షుణ్ణంగా పరిశీలించారు శౌచాలయం వద్ద తల వెంట్రుకలు వంట గదిలో రక్తపు మరకలు రక్తం తుడిచినట్లు ఉన్న టిష్యూ పేపర్ ను స్వాధీనం చేసుకున్నారు నమూనాలని ఫోరెన్సిక్ కేంద్రానికి పంపారు అక్కడి నుంచి వచ్చే నివేదిక ఆధారంగా డీఎన్ఏ పరీక్ష చేసేందుకు సిద్దమవుతున్నారు తనపై అనుమానముంటే ఆధారాలు చూపాలంటూ పోలీసులతో వాదనకు దిగిన గురుమూర్తి అనంతరం హత్యకు ముందు తలెత్తిన గొడవలు మృతదేహాన్ని మాయం చేసేందుకు చేసిన ప్రయత్నాలను వివరించినట్టు సమాచారం ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువునకు చెందిన గురుమూర్తి వెంకట మాధవికి పదమూడేళ్ల క్రితం వివాహమైంది రెండు కుటుంబాలు ఒకే గ్రామం కావడంతో దగ్గరి బంధుత్వాలున్నాయి సొంతూరిలో శుభకార్యాలు పండుగలకు దంపతులు వెళ్లి వస్తుండేవారు మూడేళ్ల క్రితం సొంతూరు వెళ్లగా గురుమూర్తి ఓ మహిళపై అనుచితంగా ప్రవర్తించగా పెద్ద గొడవ జరిగింది పెద్దల సమక్షంలో పంచాయతీ చేసి విషయం పోలీసుల వరకు చేరకుండా వెంకట మాధవి కుటుంబ సభ్యులు సర్దుబాటు చేశారు భర్త చేసిన పని గ్రామంలో పరువు తీసిందని మాధవి బాధపడేది మార్లు కుటుంబ సభ్యులతో పంచుకొని కన్నీరు పెట్టుకునేది తరపు కుటుంబం వల్లే తాను గ్రామానికి వెళ్లలేకపోతున్నట్టు గురుమూర్తి భార్యతో తరచూ గొడవ పడుతుండేవాడు మూడేళ్లుగా ఏ పండక్కి కన్నవారి వద్దకు వెళ్లలేకపోతున్నామంటూ ఒకరిపై ఒకరు పరస్పరం నిందించుకునేంతగా గొడవలు చేరాయి ఈ నెల పదిహేనున కనుమ పండుగ రోజు భార్యాభర్తల మధ్య జరిగిన గొడవ తారాస్థాయికి చేరింది అప్పటికే కోపంతో రగిలిపోతున్న గురుమూర్తి ఆమె తలను గోడకేసి బాధడంతో కింద పడి మరణించింది మృతదేహం వద్ద కూర్చొని సుమారు ఐదు ఆరు గంటలు ఆలోచించాడు ఆనవాళ్లు తెలియకుండా మృతదేహాన్ని మాయం చేసేందుకు ఉన్న మార్గాలపై యూట్యూబ్ లో వెతికాడు అంతర్జాలంలో లభించిన సమాచారంతో వెబ్ సిరీస్ చూశాడు అక్కడి దృశ్యాలను ప్రేరణగా తీసుకుని మృతదేహాన్ని బాత్రూమ్ కి తీసుకెళ్లి ముక్కలుగా నరికాడు అనంతరం ఆ ముక్కలను హీటర్లో ఉడికించాడు నుంచి మాంసం ఎముకలు వేరు చేశాడు గ్యాస్ స్టవ్ పై మాంసపు ముద్దను బూడిదగా మారేంత వరకు కాల్చి లెట్రిన్ సింక్ లో వేసి ఫ్లష్ చేశాడు ఎముకలను ఇనుపరార్తో నలగొట్టి పొడిగా మార్చి బకెట్ లో ఉంచి జిల్లలగూడ చెరువులో పారపోశాడు ఆ తర్వాత తెలియదన్నట్లు తనతో గొడవ పడి భార్య ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు అత్తకి సమాచారం ఇచ్చాడు అల్లుడిపై అనుమానం వచ్చిన అత్త మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దారుణం బయటపడింది తొలుత తనకేం తెలియదని బుకాయిస్తూ వచ్చిన గురుమూర్తి అనంతరం తాను చేసిన ఘోరంపై నోరువి ట్టు సమాచారం పేట హత్య కేసు దర్యాప్తు సవాలుగా మారడంతో ఆధారాల సేకరణలో పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు ఇప్పటి వరకు సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించే యత్నాల్లో ఉన్నారు అనుమానితులు చెప్పినట్టు మాధవి ఎముకలను ముక్కలు చేసి చెరువులో పడేసినట్టయితే అది ఎవరిది అనేది నిరూపించడం పోలీసుల ముందున్న ప్రశ్న ఘటనా స్థలంలో లభించిన ఆనవాలను ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపి అవి మనిషి కలేబరం అనేది శాస్త్రీయంగా నిరూపణ చేయాలి వాటిని వెంకట మాధవి అవశేషాలని తేల్చేందుకు ఆమె తల్లిదండ్రులు పిల్లల నుంచి డిఎన్ఏ శాంపిల్ సేకరించి రెండు విశ్లేషించి నిర్ధారించాల్సి ఉంది కీలకమైన కేసు కావడంతో రాజకొండ దర్యాప్తును పర్యవేక్షిస్తున్నారు కేసును ఛేదించేందుకు అన్ని చర్యలు చేపట్టినట్లు సిపి వివరించారు ఆధారాలు సేకరించేందుకు సాంకేతిక బృందాలను ఏర్పాటు చేశామని స్పష్టం చేశారు ఒక వ్యక్తి చెప్పినట్లుగా అది వెంకటమాధవి మృతదేహమనే ఆనవాళ్లు నిర్ధారించలేదన్నారు ఇప్పటి వరకు ఆమెది మిస్సింగ్ కేసుగానే గానే ఉందని సిపి సుధీర్ బాబు స్పష్టం చేశారు దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మేము క్లూస్ పరంగా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పిలుస్తున్నాం మన దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ ఎక్స్పర్టైజ్తో పాటు దేశంలో ఉన్నటువంటి డిఫరెంట్ మెథడ్స్లో ఇటువంటి కేసెస్ని ఇన్వెస్టిగేట్ చేసే విధంగా బెటర్ మెథడ్స్లో ఉండే విధంగా మేము పిలుస్తున్నాం భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేసిన గురుమూర్తిని అత్యంత కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు